రామాయణంలో విభీషణుని పాత్ర చాలా గొప్పదని చెప్పవచ్చు. అదేవిధంగా రావణాసురుడు శ్రీ లంకకు చెందినటువంటి రాజు. రావణాసురుడు పరమశివభక్తుడు. అదేవిధంగా ఆయనను మించినటువంటి భక్తులు ఎవరు లేరని చెప్పవచ్చు. రావణాసురునికి విభీషణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ అంటే వీళ్ళు తమ్ముళ్ళు మరియు చెల్లెలు. రావణాసురుడు చేసినటువంటి పెద్ద తప్పు పని ఏంటంటే రాముని యొక్క భార్యను సీతాదేవిని అపహరించడం. అదేవిధంగా విభీషణుడు తన యొక్క సొంత అన్న అయినా కూడా ధర్మం వైపు నిలబడ్డాడు. అంటే రామాయణంలో విభీషణుని యొక్క పాత్ర చాలా గొప్పనైనటువంటి అని చెప్పవచ్చు. విభీషణుడు రక్త సంబంధాన్ని కూడా దూరం పెట్టాడు. దానికి కారణం ఏంటంటే రావణాసురుడు అధర్మం వైపు నడిచాడు. అంటే మన వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే మనం ఖచ్చితంగా చెప్పాలి. అంటే మీరు చేస్తున్నటువంటి పని చాలా తప్పు, ఈ విధమైనటువంటి పనులు చేయొద్దని మనకన్నా చిన్నవాళ్లకు చెప్పొచ్చు, మనకన్నా పెద్దవాళ్ళకు కూడా మనం చెప్పే హక్కు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న తప్పు పనిని మనం ఎప్పుడు కూడా సమర్థించవద్దు. వేరే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా, మనకన్నా వయసులో గొప్ప వాళ్ళైనా కూడా తప్పు చేసినప్పుడు తప్పే అని చెప్పాలి. ఆ విధంగా చెప్పినప్పుడే వినేవాళ్ళు వింటారు, వినని వాళ్ళు ఉంటే మరియు రావణాసురులాగా అయిపోతారు. అంటే విభీషణుడు రావణాసురుని కంటే చిన్నవాడు అయినా కూడా అన్న, రాముడు మన రాజ్యానికి కానీ మనకు కానీ ఎలాంటి అపకారం చేయలేదు. అలాంటప్పుడు సీతాదేవిని ఇప్పటికైనా సమయం మించిపోలేదు, మళ్ళీ రామునికి అప్పగించు అని విభీషణుడు అన్నకు పరిపరి విధాలా చెప్తాడు. అదేవిధంగా కుంభకర్ణుడు కూడా అదే చెప్తాడు. కానీ రావణాసురుడు మొండి పట్టుదలతో నేను చేస్తున్నది కరెక్ట్ అనుకుంటాడు. అనుకొని తమ్ముళ్ళ యొక్క మాటను వినడు. అదేవిధంగా మళ్ళీ రామునికి సీతను అప్పగించినట్లయితే నేను భయపడి మళ్ళీ రామునికి అప్పగించాల్సి అని అనుకుంటారనే ఉద్దేశంతో అతడు ఏవేవో ఆలోచనలతో మరియు అన్యాయం వైపే నడుస్తాడు రావణాసురుడు. అంటే సొంత తమ్ముడు విభీషణుడు అంటే తన అన్నను సమర్థించుకోవచ్చు, కానీ విభీషణుడు చాలా తెలివిపరుడు, ధర్మం వైపు నడిచాడు, ధర్మాన్ని నమ్మాడు విభీషణుడు. అందుకోసం రావణాసురుని దగ్గర చెప్పి, అన్న నీ వైపు అధర్మం ఉంది, నేను నీ దగ్గర ఉండలేను, నేను రాముని వైపే వెళ్తానని చెప్పి రాముని దగ్గరికి వెళ్తాడు విభీషణుడు. అంటే ఇక్కడ మనకు రక్త సంబంధాలు ముఖ్యం కాదు, అన్నాదమ్ములు ముఖ్యం కాదు, మరియు న్యాయం ఎక్కడ ఉంది అని ఆలోచన చేయాలి, ధర్మం ఎక్కడ ఉంది అని ఆలోచన చేయాలి. ఆ విధంగా చేసినప్పుడే ధర్మాన్ని మనం నిలబెడుతున్నాం అనేటటువంటి ఆలోచన మన లోపల రావాలి. మరి విభీషణుడు ఆ విధమైనటువంటి ఆలోచన చేశాడు. అదేవిధంగా మనం చేసేటటువంటి తప్పులు ఏవైతే ఉంటాయో మరియు చిన్నప్పటి నుంచి కూడా మన పెద్దవాళ్ళు మనకు తెలియజేయాలి. ఈనాటి కాలంలో తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలకు మనం డబ్బు సంపాదిస్తున్నాం, ఆస్తులు సంపాదిస్తున్నాం, కానీ పిల్లలకు ఏ విధంగా నడుచుకోవాలో మాత్రం నేర్పడం లేదు.
పిల్లలకు పెద్దవాళ్ళ దగ్గర ఏ విధంగా మాట్లాడాలో నేర్పడం లేదు. తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో నేర్పడం లేదు. గురువుల పట్ల ఏ విధంగా ఉండాలో నేర్పాలి. ఎందుకొరకంటే మరియు తల్లిదండ్రులను గురువులను గౌరవించలేని పిల్లలు బయట సమాజంలో బతకలేరు. అంటే అదే విధమైనటువంటి ఆలోచనలతో ఉంటారు, మేము చేసేది కరెక్ట్. అదేవిధంగా తప్పులు చేస్తున్నా కూడా మేము చేసేటివే నిజాలు అనుకుంటారు తెలియనటువంటి వాళ్ళు. కానీ అది చాలా పొరపాటు. ఎందుకోసమంటే పెద్దగా అయ్యే కొద్దీ మరి అవే ఆలోచనలు ఉండిపోతాయి. మన పిల్లలను చిన్నప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా హెచ్చరిస్తూ ఉండాలి. అంటే ఈ విధంగా నడుచుకోవాలని పిల్లలకు తెలియజేయాలి. అంతేకాని మీరు చేస్తున్నది కరెక్టు, మీరు చేసిందే నిజం అని పిల్లలను ప్రోత్సహిస్తూ రావద్దు. మంచి విషయాలు చెప్తూ ఉండాలి. అటు తల్లిదండ్రులు కానీ ఇటు పాఠశాలలో ఉండేటటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా చెప్పాలి. కానీ ఇటు తల్లిదండ్రుల మాట ఉపాధ్యాయుల మాట వినకపోతే పిల్లలు చెడిపోయే పరిస్థితులు ఉంటాయి. అందుకోసమే రామాయణంలో ముఖ్యంగా ఈ యొక్క పాత్రలు మనకు మంచిని బోధిస్తాయి. అంటే రామునిలాగా ఉంటే మనకు ఏంటి, అదేవిధంగా విభీషణులాగా ఉంటే ఏంటి, హనుమంతునిలాగా ఉంటే ఏంటిది, సీతాదేవిలాగా ఉంటే ఏంటిది అనేది రామాయణంలో మనకు ముఖ్య పాత్రలు చూపించారు. అందుకోసం విభీషణుడు తన యొక్క అన్నను సొంత రక్త సంబంధమైనా కూడా విడిచిపెట్టి రాముని దగ్గరికి వెళ్ళి రామునితోనే ఉంటాడు. అందుకోసం ధర్మాన్ని నమ్మిండు విభీషణుడు. అందుకోసమే రామాయణంలో విభీషణుని పాత్ర అంటే నాకు చాలా ఇష్టం. అదేవిధంగా ఎలాంటి ఆశలు లేనివాడు విభీషణుడు. కానీ రావణాసురుడు చనిపోయిన తర్వాత మాత్రమే విభీషణుడు లంకకు రాజు కావడం జరుగుతుంది.
అందుకోసం ఈ యొక్క ముఖ్య పాత్రలను మనం మన పిల్లలకు తెలియజేయాలి. అంటే ఈ విధంగా ఉంటే ఈ విధంగా అవుతారు అనేటటువంటిది తెలియాలి. విభీషణుని యొక్క పాత్ర ఎలాంటిది, విభీషణుడు తన యొక్క సొంత అన్నను ఎందుకు విడిచిపెట్టాడు, అదేవిధంగా అందుకోసమే ఇంట గెలిచి రచ్చ గెలవాలి అన్నారు పెద్దలు. అంటే రావణాసురుడు తన యొక్క సొంత అన్నదమ్ములతో న్యాయాన్ని గెలవలేకపోయాడు, ధర్మాన్ని గెలవలేకపోయాడు. అందుకోసమే సొంత తమ్ముడు తన అన్నను వదిలేసి అక్కడికి వెళ్ళిపోయాడు. అదేవిధంగా రాముని యొక్క తమ్ముడు లక్ష్మణుడు తన అన్న వైపు ధర్మం, నీతి, న్యాయం ఉన్నాయి కాబట్టి రాముని దగ్గరే ఉండిపోయిండు లక్ష్మణుడు. అన్నా, నిన్ను విడిచిపెట్టి నేను జీవించలేను, నా తండ్రి కంటే నీవే గొప్పవాడివి, నీ వెంటే నేను వస్తాను, నీ వెంటే నేను ఉంటాను అని చెప్పి లక్ష్మణుడు రాముని వెంట వెళ్ళాడు. అంటే రాముడు ఎంత ఆదర్శ పురుషుడో మనకిక్కడ అర్థమవుతుంది. అందుకే రామాయణం తప్పనిసరిగా చదవాలి. రామాయణం పారాయణ గ్రంథం. ఇది విభీషణుని యొక్క పాత్ర.